అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. 17వ తేదీ, ఈ నెల 17వ తేదీ జరిగినటువంటి కార్యక్రమంలో కొత్తూరు రోడ్డు ప్రారంభోత్సవం సందర్భంగా 1,75,00,000 నిధులతో, నాబార్డు నిధులతో నిర్మించిన రోడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ చెక్కు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఆ సందర్భంగా గౌరవనీయులు మాన్య శ్రీ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు మాట్లాడుతూ, సోమశిల కాలువ కలిగిరి మండలంలో వెళ్తుంది, కానీ దానివల్ల పెద్దగా ప్రయోజనం లేకుండా ఉంది. సోమశిల కాలువ చూడడానికి తప్ప ఆ నీటిని వాడుకునే పరిస్థితి లేకపోవడం బాధాకరం అని చెప్పి మాట్లాడడం జరిగింది. మీ ఆవేదన సబబే, మీరు బాధపడడం, రైతుల గురించి స్పందించడం అభినందనీయం. రైతుల గురించి, వ్యవసాయం గురించి, సాగునీటి సౌకర్యం గురించి ఇంత స్పష్టమైన అవగాహనతో మీరు మాట్లాడడం చాలా సంతోషించదగిన విషయం. అప్పట్లో గతంలో గొట్టిపాటి కొండపనాయుడు గారు సోమశిల ఉత్తర కాలువ పొడిగించాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీ మాగుంట పార్వతమ్మ గారు కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత సోమశిల ఉత్తర కాలువ పొడిగింపు అనేది పనులు ప్రారంభించారు. అప్పుడు ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు, కానీ ముందు బొమ్మరాజు చెరువు మీదుగా వెళ్తుంది సోమశిల కాలువ అని చెప్పడం జరిగింది. అప్పుడు బొమ్మరాజు చెరువు దగ్గర కాలువ అయితే కలిగిరి మండలం చాలా, కొండాపురం మండలం కానీ చాలా చెరువులకి నీళ్ళు వచ్చే సౌకర్యం ఉండేది. చాలా బీడు భూములు నీటి సౌకర్యంతో కలకలలాడేవి. అలాంటి పరిస్థితిని ఆ రోజు పోగొట్టుకోవడం జరిగింది. ఆ రోజు శ్రీ మాగుంట పార్వతమ్మ గారి అసమర్థత వల్ల, ఒక అసమర్థ ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఉంటే ఎంత నష్టం గౌరవ మాజీ శాసనసభ్యురాలు శ్రీ మాగుంట పార్వతమ్మ గారిని చూసే నేను తెలుసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు ఈ కాలువ అలైన్మెంట్ కానీ మార్చుంటే కలిగిరి మండలం, కొండాపురం మండలానికి కొన్ని వేల ఎకరాలు బీడు భూములు సాగునీటి సౌకర్యంతో కలకలలాడే పరిస్థితి ఉండేది. ఆ రోజు కోల్పోయాం. గొట్టిపాటి కొండపనాయుడు గారి పేరైతే సోమశిల ఉత్తర కాలువకు పెట్టారు, కానీ ఆయన ఆలోచన, ఆయన అభిప్రాయాలను మాత్రం ఏమాత్రం పరిగణన. ఆయన ఆలోచన కలిగిరి మండలం, కొండాపురం మండలం సాగునీటి సౌకర్యంతో ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలనేది ఆయన కల. ఆయన పేరైతే సోమశిల కాలువకు అప్పట్లో పెట్టారు, కానీ ఆయన ఆలోచన, ఆయన ఆశయం, ఆయన లక్ష్యం, ఆయన కోరిక తీరలేదు. ఆ విధంగా నష్టపోయాం. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లినేని వెంకటరామారావు గారు సోమశిల హై లెవెల్ కెనాల్ కాలువ 500 కోట్లతో ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పట్లో 500 కోట్లతో సోమశిల హై లెవెల్ కెనాల్ కాలువ శాంక్షన్ అయ్యింది. శంకుస్థాపన కూడా చేశారు. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆ టెండర్ దక్కింది. ఆ తర్వాత ఏం జరిగిందో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. ఆ విధంగా సోమశిల హై లెవెల్ కెనాల్ కాలువ కూడా ఆగిపోయి ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా కలిగిరి మండలం, కొండాపురం మండలం సాగునీటి సౌకర్యం అనేది చాలా తక్కువ, మెట్ట ప్రాంతం. ఒక విధంగా చెప్పాలంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఒక జలదంకి మండలం తప్ప, జలదంకి మండలంలో 75% తప్ప మిగతా అంతా కూడా మెట్ట ప్రాంతమే. ఈ ప్రాంతానికి సోమశిల హై లెవెల్ కెనాల్ కాలువ జరుగుంటే మంచి జరిగేది. ఆ రోజు గుండుమడగల దగ్గర రిజర్వాయరు ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి సాగునీటి సౌకర్యం కల్పించాలనేది ఆ రోజు ప్రణాళిక. దాన్ని క్యాన్సిల్ చేశారు. మళ్ళీ మీరు ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నారు. మీరు ఆ సోమశిల హై లెవెల్ కెనాల్ కాలువ మళ్ళీ శాంక్షన్ చేపించి టెండర్లు పిలిపించి ప్రారంభోత్సవం చేసి ఆ కాలువను నిర్మిస్తే ఈ కొండాపురం, కలిగిరి మండలం, వింజమూరు మండలం సస్యశ్యామలం అవుతుంది. దయచేసి ఆ కాలువ మంజూరు చేయిస్తారని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే చాలా ప్రాంతాల్లో ఇంకా కొన్ని మండలాల్లో సాగునీటి సౌకర్యం మీద కొన్ని రిజర్వాయర్లు కాలువల గురించి కానీ, అలాగే సోమశిల కలిగిరి మండలంలో సోమశిల కాలువకు సంబంధించి చిన్న చిన్న కాలువలు ఉన్నాయి. ఆ కాలువలు కూడా పూర్తి చేపిస్తే కొన్ని చెరువులకైనా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. దయచేసి సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఆ నిధులు మంజూరు చేపిస్తే రైతులకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. అలాగే మీరు ఆ రోజు ఆవేదన, సోమశిల కాలువ గురించి ఆవేదన చెందడం కొంచెం ఆలోచించడం, ఆ విధంగా ఆలోచించడం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే రైతుల గురించి ఆ విధంగా స్పందించడం అనేది చాలా మా బాధలు మా కష్టాలు గురించి మీరు ఆలోచించడం చాలా అభినందనీయం. అలాగే రైతు బజార్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. 8 మండలాల్లో కూడా రైతు బజార్లు ఏర్పాటు చేస్తే వినియోగదారులకి రైతులకి అనుసంధానంగా రైతు బజార్లు ఏర్పాటు చేస్తే చిన్న చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం ఉంటుంది. అలాగే వినియోగదారులకు కూడా తక్కువ రేట్లకే కూరగాయలు దొరికే అవకాశం ఉంటుంది. ఈ దళారీ వ్యవస్థ 10 రూపాయలకి రైతు దగ్గర తీసుకుంటే వాళ్ళు 40, 50, 60 కూడా అమ్ముతారు. అడిగితే సమాధానం ఉండదు. అలాంటి వ్యవస్థ ఈరోజు దళారీ వ్యవస్థ నడుస్తుంది. రైతుల నుంచి నేరుగా వినియోగదారులు కొనుక్కుంటే వినియోగదారుడికి అతి తక్కువకి కూరగాయలు దొరికే అవకాశం ఉంటుంది. అలాగే రైతు కూడా నేరుగా అమ్ముకోగలిగితే ప్రయోజనాలు ఉంటుంది. అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారు 96లో రాష్ట్రం మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం రైతు బజార్లు ఏర్పాటు చేశారు. ఈరోజు కావల్లో ముఖ్యంగా రైతు బజారే కూరగాయల మార్కెట్గా ఉంది.
ఆ రోజు ఏర్పాటు చేసిన చాలా రైతు బజార్లు కూడా ప్రభుత్వ స్థలాలు కబ్జా కాకుండా కూడా కాపాడుకునే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి ఆ రోజు చెప్పడం మీరు జరిగింది, రైతు బజార్లు ఏర్పాటు చేస్తారని ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతు బజార్లలో సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల షెడ్లు ఏర్పాటు చేస్తే రైతులకి ఒక మంచి సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు అమ్మకం పెరుగుతుంది. దానివల్ల రైతులకు కూడా ప్రయోజనం అవుతుంది, వినియోగదారులకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు చాలా సమస్యల గురించి మాట్లాడారు, చాలా సంతోషించదగిన విషయం. ఒక ప్రజాప్రతినిధికి ఉండాల్సింది సమస్యల పట్ల అవగాహన, స్పందించే గుణం, ఆలోచించాల్సిన అవసరం. శాసనసభ్యులకైతే శాసనాలు చేసి రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి శాసనాలు చేసి శాసనసభ్యులకి ఉండడం చాలా అవసరం. అవన్నీ మీలో పుష్కలంగా ఉండడం ఒక ఉన్నత విద్యావంతుడు ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుందో చూస్తున్నా. మీరు జాబ్ మేళా పెట్టారు. ఆ జాబ్ మేళా గురించి కూడా త్వరలో ఒక వీడియో చేస్తానని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. రైతుల పట్ల మీకున్న అంకితభావం, ఇష్టం నాకు చాలా సంతోషం కలిగించింది. ఒక టీడీపీ కార్యకర్తగా ఆనందంగా ఉన్నాను. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.